హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. ఈ మినీ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు ఈవినింగ్ మినీ వ్లాగ్ అనమాట. సో నేను ఎప్పుడైనా కానీ ఈవినింగ్ వర్క్ స్టార్ట్ చేసేది త్రీ థర్టీ తర్వాత స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా చిన్న చిన్న గిన్నెలు ఉంటే కడుక్కోవడం, బట్టలు ఉంటే మడత పెట్టుకోవడం, వాటర్ ట్యాంకీకి వాటర్ పెట్టడం, ఇవన్నీ ఇంకా వన్ బై వన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మా పిల్లలు సిక్స్ థర్టీ కల్లా వస్తారు. వాళ్ళు వచ్చేసరికి ఏం పని లేకుండా ఓన్లీ టీ పెట్టుకొని కాసేపు అందరం కూర్చొని మాట్లాడుకుంటూ టీ ఎంజాయ్ చేసుకుంటూ తాగుతాం అనమాట. సో ఇక ఆ రోజు మా అమ్మ త్రీ థర్టీకే వచ్చిందనమాట. అప్పలు చేద్దాం అంటే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా వచ్చేసరికి సెవెన్ అయిందనమాట. మా పిల్లలు సిక్స్ థర్టీకి వచ్చి ఇల్లు చూసుకొని తాళం వేసుకొని పోయినా కదా, ఇక మా అమ్మ అక్కడే ఉంటుంది అని చెప్పేసి అక్కడికి వచ్చిరనమాట. ఇంకా అప్పలు చేయడం అయిపోయినాక కూడా చాలాసేపు నేను, మా పిల్లలు, మా అమ్మ కూర్చొని మాట్లాడి ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయిపోయిందనమాట. ఇంటికి వచ్చేసరికి ఎక్కడ పని అక్కడే ఉంది. దోశలకు నానబెట్టినా ఆ దోశల పిండి పట్టాలి. తర్వాత ఈ మధ్యన నైటే ఊడిసల్తా ఉన్నాను అనమాట. చలి ఎక్కువ ఉంటుంది మార్నింగ్ టైంలో. ఇంకా ఒక్కొక్క రోజు మేలికి రాక ఏముందిలే అని లేస్తే అందరూ ఊడిసల్లుకుంటున్నారు, అసలు ఏమనుకుంటారు అని అదొక భయం నాకు. సో అందుకని చెప్పేసి ఇదంతా ఎందుకులే అని చెప్పేసి నైటే ఊడిసల్తాను అనమాట. ఊడిసల్లే బాధ్యతే నాది, ముగ్గేసే బాధ్యత మా విష్ణుప్రియది అనమాట. ఆమె వేస్తానంటది ముగ్గు అయితే. సో ఇంకేంటంటే ఆ రోజు కర్రీ చేసేంత ఓపిక లేదు, టైం లేదు. అంతకు ముందు రోజు బుధవారం రోజు ఈవినింగ్ బోలెడంత చికెన్ తీసుకొచ్చిండు మా
కేజీ తీసుకొచ్చిండు అనుకుంటా చికెను. ఆ నైట్ అందరం తిన్నాం. తెల్లారి లంచ్ బాక్సులలోకి అదే తీసుకెళ్ళారనమాట మా ఆయన, మా పిల్లలు. ఇంకా కూడా ఉంది, మళ్ళీ మేము చికెనే వేసుకొని తింటాం నైట్ డిన్నర్లోకి అన్నారనమాట. ఇంకా పిల్లలకి చికెన్ ఉంది కాబట్టి నాకు మా ఆయనకి ఏం లేదు, అందుకని చెప్పేసి పప్పు తీసుకురమ్మన్నా. నేను బయట నుండి ఏం కర్రీస్ అన్న తెప్పిస్తే పప్పు కానీ సాంబార్ కానీ ఇవే తెప్పిస్తాను అనమాట ఎక్కువ. అవి కూడా ఫ్రెష్గా ఉంటేనే తీసుకురా, మధ్యాహ్నం ఇవి ఉంటాయి, మళ్ళీ అవి చల్లగా ఉంటాయి, అవి బాగోవు అంటే చూసి తీసుకొచ్చిన అనమాట. మంచిగానే ఉంది ఫ్రెష్గా అని చెప్పేసి. ఇంకా ముగ్గేసింది మా విష్ణుప్రియ. వెళ్తూ ఉన్నారనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు పడుకోవడానికి. ఇక్కడ పడుకోమన్నా కానీ పడుకోరు, ఏందో వాళ్ళ అమ్మమ్మతో ముచ్చట్లు పెట్టుకుంటా అక్కడే అలవాటు అయ్యారు మా పిల్లలు.